కార్యక్రమాలు నడుస్తున్నాయి. అయితే తెలంగాణలో వస్తున్న ఆదాయము అది తెలంగాణలో కాగ్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారంగా చూసుకుంటే మాత్రము వీళ్ళు ఈ గవర్నమెంటు ఈ డబ్బులను ఏం చేస్తున్నది, ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అనేది అయితే అర్థం కావట్లేదు. ఈ విషయాలు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు, తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. ఎందుకంటే ఏదైనా కానీ తెలంగాణ రాష్ట్రానికి అప్పు అయితే అది తెలంగాణ పౌరుని మీద ఉన్నట్టే, తెలంగాణ పౌరుడు అప్పు తెచ్చుకున్నట్టే అవుతుంది. అది గమనించండి. అయితే ఈ ఆరు నెలల కాలంలో వచ్చిన ఆదాయం ఏంటంటే దాదాపు తొంభై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు వచ్చిన ఆదాయం అండి. అలాగే వీళ్ళు తెచ్చిన అప్పు ఏదైతే ఉన్నదో ఈ ఆరు నా ఆరు ఆరు నెలల్లో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చిండ్లట. అసలు నిజానికి సంవత్సరానికి యాభై నాలుగు వేల కోట్ల అప్పులు తెచ్చుకునే అవసరము, అంటే అప్పులు తెచ్చుకునే వెసులుబాటు కేవలము యాభై నాలుగు వేల కోట్ల వెసులుబాటే ఉన్నదట. కానీ నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిండ్రు. నిజానికి ఆరు నెలలకు ఈ చూసుకుంటే యాభై నాలుగు వేల కోట్ల అంటే ఇప్పుడు ఆరు నెలల ఆర్థిక సంవత్సరానికి ఆరు నెలల లెక్కేసుకుంటే కేవలము ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చుకోవాలి. కానీ ఇదే ఆరు నెలల్లో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిండ్లు. అలాగే వచ్చిన ఆదాయము తొంభై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు. అంటే దాదాపు మొత్తానికి ఈ అప్పులు వచ్చిన రాబడి మొత్తం కలుపుకుంటే దాదాపు లక్షన్నర కోట్ల రూపాయల వేల కోట్ల రూపాయల ఆదాయం, తెచ్చిన అప్పు వచ్చిన ఆదాయం కలుపుకుంటే, మరి ఈ పైసలన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఖర్చు చేసిండ్లు, ఎక్కడ ఖర్చు చేసిండ్లు, ఎటువంటి ప్రాజెక్టును కట్టిండ్లు, ఎత ఎటువంటి కొత్త పథకాలను అమలు చేసిండ్లు, అమలు చేసిన పథకాలకు సంబంధించిన డబ్బులు ఏ పాటి పెట్టిండ్లు, అసలు ఏమి చేసిండ్లు, ఇన్ని కోట్ల వేల కోట్ల రూపాయలను ఏం చేసిండ్లు, ఎక్కడ పెట్టిండ్లు, ఎటువైన ఈ పైసాని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదండి. తెలంగాణను ఆర్థికంగా నష్టపరిచారు, తెలంగాణను సర్వ నాశనం చేయడానికే సిద్ధపడ్డారనేది వాస్తవము. అది ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కొంతమంది కుక్కలు కూడా మాట్లాడుతున్నారు, ఈ చూస్తున్నారు, ఇప్పుడు అందరూ చూస్తున్నారు కదా, కొంతమంది వ్యతిరేక ధోరణితో కలిగి ఉన్నారు. ఎందుకంటే వీడు బీఆర్ఎస్ పార్టీ వాడు కావచ్చును, బీజేపీ మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినోడు కావచ్చు అని కొంతమంది అయితే వెకిలిగా కొంత దుర్మార్గంగానైతే మెసేజ్లు పెడుతున్నారు. గమనించండి, ఇది తెలంగాణకు సంబంధించింది కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది కాదు, ఢిల్లీ నుంచి వచ్చిన కాగు రిపోర్ట్ ఇది. అది గమనించండి. అది చూస్తున్నాం, ప్రత్యక్షంగా మనకు కనబడుతున్నది. బీఆర్ఎస్ పార్టీ చేసిన అప్పులను లెక్కేసుకుంటే ఎంత మొత్తంలో తెలంగాణలో అభివృద్ధి జరిగిందనేది కొంతమంది కుక్కలకు అర్థం కావట్లేదు. కానీ ఆ కుక్కలను ఏం చేస్తే బాగుండనేది కూడా మనం అనుకోవచ్చు. ఆ కుక్కలకు బుద్ధి చెప్పే విధంగా కూడా రాను రాను జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము, గత పది నెలలలో తెలంగాణ రాష్ట్రంలో ఎంత అభివృద్ధి జరిగింది, తెచ్చిన అప్పులు ఏ విధంగా ఖర్చు చేశారనేది వాస్తవాలు కూడా మనకు పార్లమెంట్ నుంచి మొన్న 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 వచ్చింది. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చి రెండు దాదాపుగా ఇంకొక రెండు నెలలు మూడు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. ఏ పార్టీ అభివృద్ధి చేశారు, ఏ పార్టీ తెలంగాణకు ఏ పార్టీ మంచి జరిగిందనేది ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. అది చాలామందికి, కొంతమంది మేధావులకు అర్థమైన విధంగా కొంతమంది మూర్ఖులకు అర్థం కావట్లేదు. ఆ మూర్ఖుల వల్ల తెలంగాణ ఇంకా కాంగ్రెస్కు కాంగ్రెస్ ప్రభుత్వము మంచే చేస్తుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము మంచి చేయడానికే తెలంగాణలో అధికారంలోకి వచ్చిందని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన కాడి నుంచి ఎంత దుర్మార్గం జరిగిందనేది నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. అందుకోసమే ఈ వీడియో మీకు చేసి తెలపడం అంటూ జరుగుతుంది. ఎంతైనా వాస్తవాలు దాగ దాగవు, ఖచ్చితంగా వాస్తవాలు బయటకు వస్తాయి. ఏ కొడుకులు ఎంతమంది ఏమి తింటున్నారనేది వాస్తవంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. రాబోయే రోజులలో ఖచ్చితంగా వీళ్ళు చేసిన దుర్మార్గాలు, ఈ డబ్బుల విషయంలో ఎంత మేర ఎవ్వరు ఎంత మెక్కుతున్నారో బయటకు వచ్చే రోజులైతే దగ్గరలోనే ఉంటాయి. అప్పుడు నిజాలు అనేది, వాస్తవాలు అనేది బయటపడతాయి. అంతవరదాకా మనం వేచి చూద్దామండి. ఓకే.